కష్టాలు పెంచుకున్న రోజులు ఉన్నాయి. ఓ బండి కొనుక్కోవడానికి ఎంత తిప్పలు పడ్డామో తెలుసు. ఒకటి ఎంత నరకం అనుభవించాం. Still now there is no safety.
హ్మ్. అవును.
ఇవాల్టికి సెక్యూరిటీ లేదు లైఫ్కి. ముప్పై ఏళ్ళు
భద్రత లేని ఉద్యోగం ఏదైనా ఉందంటే ఇదే.
ముప్పై ఏళ్ళు తిప్పలు పడ్డటువంటి నాలాంటి వాడికి భద్రత లేనప్పుడు ఇక మిగతా వాళ్ళకి ఎక్కడ ఉంటుంది భద్రత?
హ్మ్.
అలాంటి దశలో ఉన్న జర్నలిస్టులు ఇవాళ రోజున గౌరవం పొందట్లా, అగౌరవించబడుతున్నారు.
అదే కదా! హ్మ్. హ్మ్.
నీ పేపర్ పేరు చెప్పగానే నువ్వు ఆ ఛానల్ కదా, ఆ పార్టీ కదా అంటున్నారు.
అవును. అవును.
నీ టీవీ పేరు చెప్పగానే ఇది.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు పేపర్లో పనిచేసేటప్పుడు నాకు బాగా గుర్తు, నేను సో అండ్ సో పేపర్లో వచ్చేదాకా మేము ప్రోగ్రామ్ బిగిన్ చెయ్యం అనే రోజులు చూసాం.
హ్మ్. హ్మ్.
కేబుల్ టీవీ మేము వచ్చేదాకా ప్రోగ్రాములు బిగిన్ చేయని రోజులు చూసాం.
హ్మ్.
సార్ మీరు వస్తే కానీ మేము చేయమని మా శాటిలైట్ ఛానల్ వచ్చేదాకా ప్రోగ్రాములు బిగిన్ చేయని రోజులు చూసాం.
హ్మ్.
అలాగే మా అభిప్రాయాలను అడిగి తెలుసుకుని నిర్ణయాలు మార్చుకున్నటువంటి ప్రభుత్వాలు ఉన్నాయి, అధికార యంత్రాంగాలు ఉన్నాయి. లేదా వాళ్ళు ఒక నిర్ణయం తీసుకుంటే మనం రాసిన వార్త ద్వారా మార్చుకున్నవి ఉన్నాయి. ఒక రౌడీయిజం లాంటి దాని మీదన ప్రేమ పెంచుకున్న ప్రజలకు అది తప్పని కన్విన్స్ చేయగలిగాం మీడియా ద్వారా. ఒక ఫ్యాక్షనిజాన్ని సమర్థించే దశాబ్దాల తరబడినటువంటి అంశాలని అది తప్పని ప్రజల్ని కన్విన్స్ చేయగలిగింది మీడియా.
హ్మ్.
ఇవాళ రోజున ఫ్యాక్షనిజం తప్పు కాదు, రౌడీయిజం తప్పు కాదు, దోచుకోవడం తప్పు కాదు, గనులు దోచుకోవడం తప్పు కాదు, ఇసుక దోచుకోవడం తప్పు కాదు, బెల్ట్ షాపులు పెట్టుకోవడం తప్పు కాదు.
అవును.
తప్పుడు ఎవడయ్యా అంటే జర్నలిస్ట్ అనే